కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు వెన్నుముక లాంటి వారు. మండలంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కార్యకర్తల దృష్టి చాలా అవసరం. గ్రామ కమిటీ ఎన్నికలు. వీణావంక మండలం పోతిరెడ్డిపల్లి గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులుగా రాపర్తి రవి, ప్రధాన కార్యదర్శిగా మునిగాల రాజులు ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ వీణావంక మండలంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలి, రాబో స్థానిక సంస్థల్లో పార్టీ జెండా ఎగురవేయాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి, మాజీ అధ్యక్షులు ఎండి సాహెబ్ హుసేన్, నాయకులు గంగాడి తిరుపతి రెడ్డి, ఈదునూరి పైడి కుమార్, గెల్లు శ్రీనివాస్, మాజీ సర్పంచ్లు పంచాల సతీష్, పానుగంటి మధుకర్, తాళ్లపల్లి సమ్మయ్య, చేవూరి రాజు, పానుగంటి రాజు, గౌరుశెట్టి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, పోతిరెడ్డిపల్లె గ్రామ అధ్యక్షులుగా రాపర్తి రవిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారిని మండల పార్టీ అధ్యక్షులు రఘుపాల్ రెడ్డి గారు కండువాతో సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
స్నానం చేసిన
ఒక ఫోటో ది ఇట్లా. ఉపాధ్యక్షులుగా గౌరిశెట్టి రమేష్, గంగాడి తిరుపతి రెడ్డి గారిని కండువాతోటి సన్మానించాల్సిందిగా కోరుతాం. ప్రధాన కార్యదర్శిగా మునిగాల రాజు, సహాయ కార్యదర్శిగా నాగిళ్ళ కుమార్, గెల్లు శ్రీనివాస్,
అయిపోయింది,
కోశాధికారిగా రేగుల కుమార్.
అయిపోయిందే.
మధ్యలో ఉండి ఇట్లా ఇట్లా మీరు ఒక ఫోటో దిగి ఉపాధ్యక్షులు, అధ్యక్షులు కమిటీ గ్రామ అధ్యక్షునిగా పంజాల.
నువ్వు రేపు.